అపోస్తల కార్యము 15వ అధ్యాయము 21వ వచనాన్ని చూద్దాం. ఏలయనగా సమాజ మందిరంలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పెను. ఎందుకు అనంటే మరి మొదటి నుంచి చదువుతూ ఉన్నటువంటి విషయాలను తప్పకుండా మనకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మనము గమనించాలి. మోషే గారు ఆయన చదువుతూ గమనిస్తూ ముందుకు కొనసాగుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగనే అపోస్తల కార్యం 17వ అధ్యాయము 3వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 2, 3 కలుసుకొని ఉంటుంది, చూద్దాం. గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తై ఉన్నాడనియు లేఖనములలో నుండి దృష్టాంతములనెత్తి ఇప్పి చెప్పుచు వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. వారిలో కొందరును భక్తిపరులగు గ్రీసు దేశస్థులో చాలామందియు ఘనతగల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి. అయితే యూదులు మత్సరపడి పనిపాటలు లేక తిరుగుకొందురు దుష్టులను వెంటబెట్టుకొని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద వారిని జనుల సభ ఎదుటకి తీసుకొని వచ్చుటకు యత్నము చేసిరి. అయితే వారు కనబడినందున యాసోను కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు, యాసోను వీరిని చేర్చుకొని ఉన్నాడు అనే విషయాన్ని మరి గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగనే ఈ మాటలు వినుచున్న జనసమూహమును పట్టణపు అధికారులను కలవరపరచిరి. వారు యాసోను నొద్దకు మిగిలిన వారి యొద్దను జామీను తీసుకొని వారిని విడుదల చేసిరి. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరాయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెసలోనికలో ఉన్న వారికంటే ఘనులై ఉండిరి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమున ప్రతి దినమును లేఖనములను పరిశోధించు వచ్చిరి. ప్రతి దినము లేఖనాలను పరిశోధిస్తూ మరి ఘనులుగా ఎంచబడి ఉన్నారు. మనం కూడా లేఖనాలను ఎప్పుడైతే ఎవరి దగ్గర మనం ఘనులని చెప్పి ఎంచబడాల్సినటువంటి అవసరం మనకు లేకపోయినప్పటికీ, ఎవరు మనల్ని గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరం లేకపోయినప్పటికీ, దేవుని చిత్తంలో మనము ఘనులుగా మనం ఉండాలి అని అంటే ఈ లోకంలో మనల్ని మనం తగ్గించుకొని లేఖనాలను అనుదినము, ఈ ముసలమ్మ ముచ్చట్ల కొరకు ఎక్కువ సమయాన్ని మనం కేటాయించకుండా, ఒట్టి మాటలు లేమిడికి కారణమని చెప్పబడినట్టుగా వాటి జోలికి మనం వెళ్ళకుండా దేవుని లేఖనాలను అనుదినము మనం ధ్యానించడం వల్ల, పరిశీలించడం వల్ల మనము దేవుని దృష్టిలో ఘనులుగా నిలబడతామనేటటువంటిది దేవుని వాక్యం గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. ఆనాడు అలాగునే అక్కడున్న సంఘస్థులు మరి వారు ఘనులుగా ఎంచబడి ఉన్నారనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అపొస్తలుల కార్యం 18వ అధ్యాయము 24వ వచనము మరియు 28వ వచనాన్ని చూద్దాం. 18:24. అలెగ్జాంద్రియా వాడైన అపోలో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల యందు ప్రావీణుడునై ఉన్నాడు. 28. యేసు యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచు వచ్చెను. యేసు దగ్గరనే మార్గం ఉంది. యేసే నిత్య జీవానికి వారసుడై ఉన్నాడు. ఆయనతోటే మన స్నేహము, మన జీవితము, మన కొనసాగింపు అనేటటువంటి విషయాన్ని గ్రహించినటువంటి వారు ఈ విషయాలను గుర్తు చేస్తున్నారు. పౌలు గుర్తు చేస్తూ ఉన్నారు అపోలో యొక్క సేవ గురించి. మరి దర్శనంతో ప్రోత్సహింపబడుచున్నాడు అని చెప్పి 24 వరకు ఉంది. 24 నుంచి చూస్తే అపోలో యొక్క సేవ గురించి మరి గుర్తు చేయబడుతూ ఉంటున్నది ప్రియులారా. కాబట్టి మనము మన జీవితాలను కూడా ఆలోచన చేయగలిగి దేవుని చిత్త ప్రకారంగా మనము లేఖనాలను మనకు ఏవైతే బోధిస్తూ ఉన్నాయో లేఖనాల ప్రకారంగా మనము ముందుకు వెళ్ళడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చూసినప్పుడు, రెండో వచనం అన్నప్పుడు అవి కలుసుకొని ఉంటుంది, కంటిన్యూగా చదువుకుందాం. 7 వరకు ఉన్నది. దేవుని సువార్త నిమిత్తమును ప్రత్యేకింపబడిన వాడనైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్త పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మనమందరం కూడా యేసుక్రీస్తు వారిగా ఉండడానికి పిలువబడి ఉన్నామనేటటువంటి విషయాన్ని అపోస్తలుడైనటువంటి పౌలు గారు మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది ఈ మాటలన్నీ. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడి ఉన్నవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి. మనకు బోధ కలుగు నిమిత్తము ఇవన్నీ కూడా రాయబడి ఉన్నవనేటటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఇందులో తప్పును తప్పని గుర్తు చేయబడింది, మెప్పును మెప్పని గుర్తు చేయబడింది. మరి రాంగ్ రూట్లో ఉంటే అది సరైనది కాదు అని చెప్పి గుర్తు చేయబడి ఉంటున్నది. మానవాళి జీవితాన్ని ఏ విధంగా మలచాలనో వాటి అన్నిటి విషయంలో క్రీస్తు వైపు నడవడానికి కలిగిన మార్గాన్ని లేఖనాలు మనకు బోధిస్తూ వస్తూ ఉన్నవనేటటువంటిది మనము నిత్యము గ్రహించేటటువంటి కుటుంబాలుగా, కుమార్తెలుగా, కుమారులుగా, పెద్దలుగా, చిన్నలుగా, యవ్వన బిడ్డలుగా, క్రైస్తవులుగా మనందరి మీద యొక్క బాధ్యత, లేఖనాలను చూసే బాధ్యత, భారం మనందరి మీద ఉంది. దాన్ని గ్రహించేటటువంటి ఆలోచన దేవుని లేఖనాలు మనకు గుర్తు చేస్తావని చెప్పి గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం. 4వ అధ్యాయము 6వ వచనం. 4వ అధ్యాయం 6వ వచనం. సహోదరులారా, మీరు మమ్మును చూచి లేఖనముల యందు రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని మీరొకని పక్షమున మరొకని మీద ఉప్పొంగకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అపోలో మీదను పెట్టుకొని సాదృశ్య రూపముగా చెప్పి ఉన్నాను. ఎందుకనగా నీకు ఆధిక్యము కలుగజేయు వాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందనిది ఏది? పొంది ఉండియు పొందనట్టు నీవు ఆశింపనేలా? ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు, సహోదరులారా, మీరు మమ్మును చూచి లేఖనముల యందు రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదు అని చెప్పి గుర్తు చేయబడుతూ ఉన్నది. ఈ 4వ అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్య భాగాన్ని మనం ఆలోచన చేయగలిగితే, దేవుని సేవకుల లెక్క అప్పచెప్పుట గురించి తాము అన్ని పొందిన వారుగా అభిప్రాయపడిన వారితో పౌలు తమ శత్రువులను గురించి ప్రకటన చేస్తున్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మన శత్రువు అయినటువంటి అపవాదిని గురించి మనము మరి దేవుని లేఖనాలు మనకు ఏవైతే చెప్తూ ఉన్నాయో, మన విధానము, విధి విధానాలు ఏవైతే ఉన్నాయో లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాయి. ఆ లేఖనాల సారాన్ని మనము స్వీకరిస్తూ, ఆస్వాదిస్తూ ముందుకు కొనసాగాల్సినటువంటి కర్తవ్యం, బాధ్యత క్రైస్తవులమైనటువంటి మనందరి మీద ఉన్నది ప్రియులారా. కాబట్టి మన జీవితాలు దేవుని యందు, మరి దేవుని బలిష్టమైనటువంటి చేతి క్రింద మరి నమ్మకంగా ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేయబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము మరి మొదటి నుంచి 4 వచనాల వరకు మనం చూస్తే, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. లేఖనముల ప్రకారంగా ఆయన మన నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, తిరిగి లేచెను. సువార్త అనగా ఈ మూడు విషయాలను మనం చెప్పడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. అది గ్రహించకుండగా మనకు నచ్చిన పద్ధతిలో, మనము మెచ్చుకున్న పద్ధతిలో ఉండకుండగా, మనకు దేవుని మాటలు ఒకవేళ నొచ్చుకున్నా పర్వాలేదు, దాని యందు, లేఖనాల యందు మనం నిష్ట కలిగి, భక్తి కలిగి, భయం కలిగి, విధేయత కలిగి దేవుణ్ణి వెంబడించి ఆరాధించే బిడ్డలుగా, కుమారులుగా మనం ఉండాలని చెప్పి, కుమార్తెలుగా ఉండాలని చెప్పి దేవుని బోధ మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. ఆయన మన నిమిత్తము మరణం పొంది, సమాధి చేయబడి తిరిగి లేచిండు. ఈ సువార్త ప్రపంచమంతటా ప్రకటించాల్సినటువంటి భారము, బాధ్యత, సర్వలోకానికి ప్రకటించాల్సినటువంటి భారము, బాధ్యత మనందరి మీద ఉన్నది. అయితే కష్టకాలం ఉన్నది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. ఒకవేళ బహిరంగంగా కొన్నిసార్లు మనం ప్రకటించలేకపోవచ్చు, కానీ ఈరోజు సెల్ ఫోన్ ద్వారా, మరి ఇంటర్నెట్ ద్వారా దేవుని సువార్తను మరి ప్రకటించడానికి అవకాశం ఉన్నది. ఎవరైనా చూడవచ్చు, అవకాశం ఉన్నటువంటి వారు. ఎవరైనా మారొచ్చు, దేవుని ప్రేరేపణ కలిగినటువంటి వారు. కానీ మన ప్రయత్నము మనము దేవుని వాక్యాన్ని అందించేటటువంటి వారిగా, ప్రకటించేటటువంటి వారిగా, సత్యమునకు మూల స్తంభముగా నిలబడేటటువంటి వారిగా, సత్యమందు వారిని ప్రతిష్ఠింప చేయడానికి మనము ముందుండేటటువంటి వారిగా దేవుని లేఖనాలు మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనం అలాగునే ముందుకు కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి.